ప్రతి చిన్న విషయాన్ని ఎంతో తీవ్రంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునే Savitri ఆవేశంలో ఎన్నో తప్పుడు నిర్ణయాలు తీసుకుంది. అందులో మొట్టమొదటి చిత్ర నిర్మాణం, రెండవది Gemini Ganeshan చేసిన అప్పులకి షూరిటీ సంతకాలు, మూడవది చేతికి ఎముక లేకుండా చేసిన దాన ధర్మాలు, నాలుగవది వాగ్దానాలు చేయటం, అది నిలబెట్టుకోవడం కోసం పడరాని పాట్లు పడడం, ఇలా ఎన్నో రకాలుగా ఒంటరిదైపోయింది. Savitri జీవితంలో మొట్టమొదటి షాక్ రాజమహల్ లాంటి నెంబర్ 11 హబీబుల్లా రోడ్ ఇల్లు ప్రభుత్వం సీజ్ చేయడం, తర్వాత ఎక్కడుందో తెలియకపోవడం, సముచితమైన సలహా ఇచ్చేందుకు ఒక్కరు కూడా లేకపోవడం. ఆ సమయంలోనే Savitri మీద కావలసినంత దుష్ప్రచారం జరగడం, అది చూసి మనసు వికలమైపోయిన Savitri ప్రచారంలో ఉన్న వార్తలను నిజం చేయడానికి సాహసించడం, ఈ సమయంలో కొడైకెనాల్లో ఉన్న ఎస్టేట్ మీద కేసు ప్రత్యర్థులు కోర్టులో వేయడం, ఆ ఎస్టేట్ని సీజ్ చేయడం, ఇవన్నీ ఆగమేఘాల మీద జరిగిపోయాయి. సినిమాలు దూరం అయ్యాయి, పలుకరించే దిక్కు లేదు, ఆనందం లేదు. ఉన్న ఆస్తులన్నీ షీల్ని, పొట్టు చీరలు, వెండి బంగారు బహుమతుల్ని కరిగించుకుపోవడం తెలుసు. కోట్లల్లో పోయాయి. ఒక్క ఫియట్ కారు మిగిలింది. ఆ కారు కదలదు. అన్నానగర్లో మారుమూల ఒక చిన్న సింగిల్ బెడ్రూమ్ ఇల్లు ఊరికి దూరంగా విసిరివేయబడ్డట్టు ఇల్లు పలకరించే దిక్కు లేదు. అయినా అభిమానుల అనుబంధం తగ్గలేదు. అన్ని కష్టాల్లో తానున్న తన కోసం వచ్చేవారికి కడుపు నిండా అన్నం పెట్టేది, దారి ఖర్చులు ఇచ్చి పంపించేది. తన దగ్గర డబ్బులు లేకపోతే ఒక పొట్టు చీర ఇచ్చి, ఇదిగో ఆ రోడ్డు మీద మార్వాడి కొట్టుంది, ఈ చీర ఇస్తే 2000 ఇస్తాడు తీసుకుపో అనేసి అలా చేతికి ఎముక లేకుండా ఇంతటి నిస్సహాయ స్థితిలోనూ సాయం చేసింది. ఊపిరినంత కాలం చేయి చాచి అడిగిన వారికి అడగని వారికి కాదనలేదు.